ఎదుటివారు మనకు ఏమిచ్చారు అనే పదాన్ని బట్టి కాదు, మనం ఎదుటివారికి ఏమిచ్చామనే పదాన్ని బట్టి మన విలువ మారుతుంది. నాకు నచ్చింది నీకు నచ్చకపోవచ్చు, నీకు నచ్చింది నీ పక్కోడికి నచ్చకపోవచ్చు. అందరికీ అన్ని నచ్చాలని రూలేం లేదు. ఇప్పుడున్న సమాజంలో మనకు నచ్చినట్టు మనం ఉండడమే గొప్ప విషయం. ఎవరు ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ కోల్పోయేది మన సంతోషమే. పరిస్థితిని బట్టి కొన్ని మారుతుంటాయి. అలా అని అందరూ చెడ్డవారే పోరు. దేన్నైనా మార్చేసే గుణం కష్టానికి కన్నీళ్లకు ఉంది. అర్థం చేసుకోవటంలో తేడాలు వస్తే ఎదుటి వాళ్ళు మనకు చెడుగానే కనిపిస్తారు. సో ఎవరి పరిస్థితులు ఎలాంటివో వాళ్ళకే తెలుసు. మనలా ఎవరి దగ్గరైనా ఉండగలమేమో. ఎవరైతే మనల్ని మనలా అర్థం చేసుకుంటారో, మనలో ఉన్న మంచిని చెబుతూ, మనలో ఉన్న చెడును హెచ్చరిస్తూ, ఎప్పటికప్పుడు సరిచేస్తూ, మన ఎదుగుదలను నిరంతరం పరితపిస్తూ మనకు ధైర్యాన్నిచ్చేవారు మన పక్కన ఒక్కరున్నా చాలు, వారే మనకు బలం. ప్రేమ మారిపోవచ్చు, ప్రేమించిన రోజులు మారవు. ఎందుకంటే మనుషులు మారినంత వేగంగా జ్ఞాపకాలు మారవు. దగ్గరితనంలోని దూరాన్ని, దూరంలోని దగ్గరితనాన్ని తూకం వేసి మరీ చూపెడుతుంటాయి. బయటకు కనిపించేది చూసి.